ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ధన్యవాదాలు. ఈరోజు ప్రజలు ఇచ్చిన తీర్పు, 2024లో ప్రజలు ఇచ్చిన తీర్పు మ్యాండేట్ని చూసి నిజంగా ఇలాంటి ఒక వీడియో చేయాల్సి వస్తుందని నేనైతే అస్సలు అనుకోలేదు. బట్ ఖచ్చితంగా ప్రజల తీర్పుని మనం గౌరవించాలి. ముఖ్యంగా ఎన్డీఏ కూటమికి నా యొక్క ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అలాగే గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నటువంటి ఎన్డీఏకి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే so this is the time to stand with YS Jaganmohan Reddy and YSRCP Congress Party. I know it's a very difficult situation and it's very hard situation today, but whatever it may be, we have to stand with YS Jaganmohan Reddy. ఎందుకంటే he did his tremendous job. We all are know the past 5 years, in these 5 years there is 2 years complete COVID, whole world lockdown. In those all difficult situations, Jagan Mohan Reddy and his government did a tremendous job. Jaganmohan రెడ్డికి 40% ఓట్ శాతం వచ్చిందంటే సో దీంట్లో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క లీడరు కష్టం ఉందని స్పష్టంగా తెలుస్తోంది. కానీ కూటమి ఇచ్చినటువంటి అబద్ధపు హామీలు, మోసపూరిత హామీలు, ఎల్లో మీడియా చేసినటువంటి అబద్ధపు ప్రచారాల వల్ల మన బలం సరిపోలేదు. So we will come back and we will bounce back again. There is no doubt about it. ఓడిపోవడానికి కారణాలు చాలా ఉండొచ్చు. సో అందులో ముఖ్యంగా నాకు తెలిసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉండొచ్చు అని నేను భావిస్తున్నాను. సో అది అబద్ధపు అని చదువుకున్న వాళ్ళకి తెలుసు, కానీ విలేజెస్లో, రూరల్ ఏరియాస్లో చాలా వరకు అన్ఎడ్యుకేటర్స్ ఉంటారు. సో వాళ్ళకి బాగా అది వెళ్ళినట్టుంది, తెలియనట్టుంది. అలాగే ఫ్రీ బస్సు ఏదేదో చెప్పేశారు, నోటికి వచ్చినట్టు హామీలన్నీ చెప్పేశారు. చూద్దాం ఎంతవరకు చేస్తారో. So whatever it may be, so all YSRCP Congress party లీడర్స్కి, కార్యకర్తలకి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి మనమందరం కలిసికట్టుగా మళ్ళీ పని చేద్దాం. రాబోయే రోజుల్లో మరింతగా కష్టపడదాం, మరింతగా బలం పెంచుకొని 2029 ఎలక్షన్స్కి the day itself will start our work. We will start to work for Jaganmohan Reddy and YSRCP party కోసం పనిచేస్తాం. జగనన్న ఒకటే చెప్పదలుచుకున్నా, it's my bottom of my heart. ఒకటే చెప్పదలుచుకున్నా, నా శ్వాస ఉన్నంత వరకు నీ కోసం పనిచేస్తా, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తా, బ్రతికినంత కాలం నీ వెంట నడుస్తా, నీ కోసం నడుస్తా. It's very difficult time. I know how it's hard time. It's okay. కానీ మీరు చెప్పిన ప్రతి ఒక్క హామీ, ప్రతి ఒక్క చెప్పినటువంటి మేనిఫెస్టోలో చేశారు. అది కాలర్ ఎగరేసుకొని చెప్పగలను, మా నాయకుడు ఇది చేశాడు, చెప్పింది చేశాడు అని కాలర్ ఎగరేసుకొని చెప్పగలను. ఎక్కడ పోయినా ఆ ధైర్యం మాకు ఇచ్చారు మీరు. రాబోయే రోజుల్లో మీకోసం మరింతగా కష్టపడతాం. ఎప్పటికీ మీకోసం దేనికైనా సిద్ధంగా ఉండామని తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. గత 5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు కోవిడ్ పైన, 3 సంవత్సరాలు వైద్య, విద్య, అలాగే గ్రామ సచివాలయాలు, గవర్నమెంట్ స్కూల్స్ నాడు నేడు కింద ప్రోగ్రామ్స్ తెచ్చి పిల్లలకి ఇంగ్లీష్ మీడియం మంచి ఉన్నతమైన విద్యను అందించి వాళ్ళకి భవిష్యత్తుకి పునాదులు వేసి ప్రతి ఒక్క పేద ఇంట్లో పేదరికం పోవాలని చెప్పి అడుగు వేసినటువంటి గొప్ప నాయకుడు మీరు. అలాగే fishing harbours, sea port, international airports ఇవన్నీ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. కరెక్ట్ ఫలాలు అందే టైంలో మనం ఇలా లూజ్ అవ్వడం, మీరు చేసినటువంటి ఇంత కృషి, ఇంత డెవలప్మెంట్ కరెక్ట్ ఫలాలు అందే టైంలో మనము దాన్ని తినలేకపోతున్నాం. ఓకే, ఎప్పటికైనా మీ పేరైతే ఉండిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు సో అండ్ సో పని చేశారు, మొదలు పెట్టారు, ఆయన వల్లే పూర్తయిందని చెప్పి ఎప్పటికీ చిరస్థాయిగా ఉండిపోతుంది అది. ఇంత చేసిన ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని చూసిన తర్వాత చాలా బాధగా ఉంది.
No words. ఒకటైతే చెప్పగలను, still I don't have any regrets. మా నాయకుడు మంచి చేశాడు, అదైతే మనసు మీద చేయి వేసుకొని చెప్పగలను ఎప్పటికైనా. రాజు ఎక్కడైనా రాజు రాజే, ఓడిపోయినా గెలిచినా. The day today itself మనం వర్క్ చేయడం మొదలు పెడదాం. Will come back bigger than this result. It's definitely it will happen one day. Sorry అండి అందరికీ. ఓకే, ముందు ముందు మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో మరిన్ని ఇది జరగడానికి కారణం ఏంటి, ఎక్కడ మనము గ్రౌండ్ లెవెల్లో రియాలిటీగా మనం ఎక్కడ లాస్ అయినాము, ఎందుకు ఈ విధంగా మనము ఓటమిని చెవి చూడాల్సి వచ్చిందని చెప్పేది మళ్ళీ నాకు తెలిసినంత వరకు సమాచారం మీకు ఇస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. సో అలాగే మనం ఎలాంటి అబద్ధపు హామీలు అయితే చెప్పి ప్రజలకి మోసం చేయలేదు, అదైతే మనస్ఫూర్తిగా చెప్పగలం. చేసినంత వరకు మంచి చేశాం, కానీ ఎక్కడ కానీ ప్రజలకి హాని చేసే విధంగా, అబద్ధాలు చెప్పే విధంగా అయితే ఎక్కడ కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. అది ఒక సంతోషాన్ని ఇస్తుంది. కానీ ఇంత మంచి చేసిన వ్యక్తికి ఇలాంటి ప్రజా తీర్పు వస్తుందని అసలు ఊహించలేదు. But everything is God decision. Let's see next what will happen, consequences. Okay, కూటమికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒకటి చెప్పదలుచుకున్న ఈ వీడియో ద్వారా, మీరు చెప్పినటువంటి ఈ మేనిఫెస్టోలో ప్రతి ఒక్కటి మీరు తూచా తప్పకుండా పాటిస్తారని భావిస్తున్నాను. అలా పాటించని ఎడల మీకు ఎప్పటికప్పుడు ప్రశ్నించడానికి, ప్రజల తరపున గొంతెత్తి ప్రశ్నించడానికి మేము మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ముందు ఉంటుంది. ఎప్పటికప్పుడు మీకు గుర్తు చేస్తూనే ఉంటుంది. మీరు తూచా తప్పకుండా అవన్నీ కంప్లీట్ చేస్తారని చెప్పి భావిస్తున్నాను. అలాగే ప్రజలకి మోసం చేయకుండా చెప్పింది ప్రతి ఒక్కటి చేసి వాళ్ళ మన్నలు పొందండి. ప్రజలకి ఎప్పుడు మీరు గత ముందులాగా మోసం చేయకుండా ఇప్పుడు ఇచ్చిన మ్యాండేట్ కోసమైనా మీరు ప్రజల కోసం చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తారని ఆశిస్తున్నాం. ఇది చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ మీరు చెప్పినటువంటి మాట నిలబెట్టుకోకపోతే ఈ మ్యాండేట్ ఇచ్చిన తర్వాత కూడా మీకు ఏం చెప్పాలో ఇంకా వర్డ్స్ లేదు. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో జై జగన్, జై YSRCP. Will come back and bigger than and more than this majority coming days. Okay, జై జగన్మోహన్ రెడ్డి. సైనింగ్ ఆఫ్, నేను మీ Sadiq.